ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా మననం చేసుకుందాం. భరతుడు రాజా రహుగణకు అతని సందేహములను తన ఉపదేశం ద్వారా నివృత్తి చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంగా రాజును అతని బుద్ధికి ప్రాప్తించే ఆత్మజ్ఞానాన్ని నష్టపరిచేది ఏదో దానిని నశింపచేయడానికి భగవంతుని రూపమైన గురువు చరణాల ఉపాసనా రూపమైన శాస్త్రాన్ని అభ్యసించు అని చెప్తాడు. ఇంకా నేను సింధుదేశపు రాజును అనే అహంకారంతో పల్లకీలో కూర్చుని మోసేవాళ్ల కష్టం తెలియక వారిని దుఃఖింపచేశావు. నువ్వు ఈ కారణంగా కూడా చాలా నిర్దయుడవు. అయినా ప్రజలను రక్షిస్తాను రక్షిస్తున్నాను అంటున్నావు. ఈ దీనజనుల దుఃఖమే నీ నాశనానికి కారణమవుతుంది అని చెప్తూ పూర్వజన్మలో తాను వృషభదేవుని కొడుకు భరతుడనని, రాజ్యపాలన తండ్రి ఉపదేశానుసారము సుభిక్షంగా వెయ్యి సంవత్సరములు పాలించానని, ఐదుగురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చానని, తపస్సుకై వనములకు వెళ్ళి తపస్విగా మారి కూడా తనకు దొరికిన తనచే పెంచబడిని పారిపోయిన జింకపిల్ల పట్ల మరణ సమయంలో కూడా వ్యామోహం తగ్గించుకోలేక ఆ జింకపిల్ల గురించే తలుస్తూ ఉండడం వల్ల తాను మరుజన్మలో జింకగా పుట్టానని, కానీ తన పుణ్యఫలం వల్ల భగవత్స్మరణ మరువలేదని, ఆ కారణంగా ఈ బ్రాహ్మణ జన్మ లభించిందని చెప్తాడు. ఈ కథంతా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం పదమూడవ అధ్యాయం. భరతుడి ద్వారా భవాటవి వర్ణన. భరతుడు రహుగణరాజుతో తన సంభాషణ కొనసాగిస్తున్నాడు. ఈ దుర్గమైన సంసార మార్గంలో మాయలో పడిపోయి ఇంకా రజోగుణము, సత్వగుణము, తమోగుణములతో విభజించి ఉన్న కర్మలని కార్యరూపంలో చూస్తే అన్ని జీవుల సమూహాలు ఎలాగైతే తిరుగుతూ వ్యాపారం చేసే బంజారుల సమూహం వనంలోకి వెళ్ళిపోతుందో అలాగే ఈ సంసార రూపమైన వనంలో తిరుగుతూ ఉంటాయి. ఈ సంసార రూపమైన అడవిలో పెద్ద పెద్ద ఆరుగురు దొంగలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ అందరు బంజారుల సమూహం యొక్క నాయకులను అయోగ్యులను గుర్తించి బలవంతంగా వాళ్ళ ధనాన్ని దోచుకుంటారు. తోడేలు గొర్రెల మందలో దూరి గొర్రెని లాక్కుని పోయినట్టుగానే నక్కలలాగా పుత్రాదులు జాగ్రత్తగా లేని పురుషుల్ని తమ వైపు లాగుతారు. జీవితం దట్టమైన లతలు, గడ్డి పొదలతో నిండిన పొదరిల్లు వంటిది. దానిలో భయంకరమైన కందిరీగలు, దోమలు మనిషిని పీక్కు తింటాయి. ఈ సంతాన సమూహాన్ని చూసి గంధర్వ నగరంలో ఉన్నంత సంబరపడిపోతాడు మానవుడు. కానీ వాళ్ళు తనని పీల్చి పిప్పి చేస్తారని అనుకోడు. ఇందాక చెప్పిన బంజారాల గుంపు నీటి కోసం, నివాస స్థానం కోసం వెతుకుతూ ఉండగా ఆ అడవిలో సుడిగాలి వచ్చి దట్టంగా దుమ్ము రేగినప్పుడు వాళ్ళ కళ్ళు కూడా దుమ్ముతో నిండి ఏమీ కనిపించకుండా అయిపోతుంది. కీచురాళ్ల ఝంకారం కూడా వాళ్ళ చెవులకి పీడ కలిగిస్తుంది. ఓ వీరుడా, అప్పుడు వారు ఆకలి వేసి చెట్ల నీడలో కూర్చుంటారు. వారు దాహం వేస్తే సూర్యకిరణాల వెలుగు ఎండమావులుగా కనిపించినప్పుడు నీరు అని భ్రమించి దాని వెనకాల పడతారు. వారి వద్ద మిగిలి ఉన్న ధనాన్ని బలవంతులు వచ్చి అపహరించుకుని పోతారు. వారు అప్పుడు ఏమీ చేయలేక నీరసంతో మూర్ఛపోతారు. తరువాత వారు మళ్ళీ అడవిలో వెతుకుతూ ఉంటే కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుని చిన్న చిన్న రాళ్ళు తగిలినప్పుడు బాధతో నడిచే సామర్థ్యం కూడా ఉండదు. అలా వెళుతున్నప్పుడు మార్గంలో ఏదైనా కొండ ఎక్కవలసి వస్తే గాభరా పడిపోతారు, ఉదాసీనంగా ఉంటారు. ఆకలి వేసినప్పుడు తినడానికి ఏమీ దొరకక తోటి వారి మీద కోపగించుకుంటారు. ఏదైనా ఘోర అడవిలో వారు కొండ చిలువను చూసినప్పుడు భయపడిపోయి ఏమైందో కూడా తెలుసుకోలేని స్థితిలో పరుగెత్తి అలసిపోయి ఏ చెట్టు కిందో పడుకుంటారు. ఎప్పుడైనా క్రూర జంతువులకి చిక్కిపోదానేమో అనే భయంతో పరుగెడుతూ అంధకార కూపంలో పడిపోతారు. ఒక్కొక్కప్పుడు ఎక్కడైనా వాణిజ్యం కోసం జనావాసాన్ని వెతుకుతున్నప్పుడు అక్కడి దోమల ద్వారా కుట్టబడి ఎంతో దుఃఖం పొందుతారు. ఒకవేళ ఎక్కడైనా చక్కని తేనె దొరికితే దానిని తినలేరు. ఎందుకంటే ఆ గుంపులోని బలవంతుడు దాన్ని లాగేసుకుంటాడు. ఎప్పుడైనా ధనం విషయంలో పంచుకునేటప్పుడు ధనం కారణంగానో మిగతా కారణాల వల్ల అవమానాల పాలు అవుతూ ఉంటాడు. ఆ వన మార్గంలో వెళ్తున్నప్పుడు వారిలో ఎవరైనా చనిపోతే వారిని అక్కడే వదిలిపెట్టేస్తారు. ఎవరైనా పుడితే వారిని తమతో తీసుకుని పోతారు. ఈ విధంగా ఆ గుంపులో వాళ్ళు అలా వెళుతూ వెళుతూ ఎక్కడి నుంచి మొదట బయలుదేరారో మళ్ళీ అక్కడికే తిరిగి ఎవరూ రాలేరు. ఈ మార్గంలో చివరికి ఏమీ లభించదు. పృథ్వీపైన ఎందరో మహా శూర వీరులు, ఇంకా దిగ్విజయం చేసిన వీరులు ఇది నాది అనే మమకారంతో అందరితో వైరం పెట్టుకుని యుద్ధాలలో ప్రాణాలు విడిచారు. కానీ వైరం లేని భావంతో ఉండే సన్యాసులు ఏ స్థానానికి వెళ్ళగలరో అక్కడికి ఎవ్వరూ పోలేరు. ఇందాక చెప్పిన వ్యాపార సమూహం వనంలో ఏదైనా ఒక ప్రదేశంలో ఏ లతల ఛాయలోనో కూర్చున్నప్పుడు ఆ లతలపైన ఉన్న పక్షులు మనోహరమైన మధురమైన కిలకిలారావాలను విని మోహితులై అక్కడే ఉండిపోవాలనుకుంటారు. అక్కడే వృక్షాల మధ్య తిరుగుతూ ఉండాలనుకుంటారు. వారిలో ఒకడు ఆ సమూహం నుంచి విడిపోయి భార్యాపుత్రులపైన చాలా ప్రేమ చూపిస్తాడు. రతి సల్పాలనే కోరికతో తన భార్య అధీనమైపోయి బంధం పెంచుకుంటాడు. తరువాత ఆ బంధాన్ని తెంచుకోలేకపోతాడు. ఎక్కడైనా ఆనందంతో పర్వతాలపై నుంచి పడే జలపాతాలను చూసి ముచ్చటపడి అక్కడ నిల్చుని ఏదైనా క్రూర జంతువు వస్తుందేమో అనే భయం చేత తీగలని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. ఆ భయం తొలగిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ తన గుంపులో చేరిపోతాడు. ఓ రాజా, భగవంతుడి మాయ వలన అడవిలో పడి ఉన్న ఆ జీవసమూహం తిరుగుతూనే ఉంటుంది. కానీ వారిలో ఎవరూ ఆ పరమ పురుషార్థ రూపమైనటువంటి మోక్షాన్ని తెలుసుకోలేరు. హే రాజా రహుగణ, నువ్వు ఇటువంటి సమూహంలో చిక్కుకొని ఉన్నావు. ఈ కారణంగా రాజ్యకార్యాన్ని వదిలిపెట్టి అన్ని ప్రాణులకి మిత్రుడవై విషయవాసనలపై ఆసక్తిని వదిలివేసి భగవంతుడి జ్ఞానరూపమైన పదునైన ఖడ్గాన్ని చేతపట్టి ఈ మార్గం దాటి వెళ్ళు. భరతుడి జ్ఞానోపదేశం విని రాజా రహుగణుడు భరతుడి చరణాలపై పడి ఇలా పలికాడు. ఓ భగవంతుడా, మీరు నా అజ్ఞానాన్ని మీ అమృత సమానమైన పలుకులతో దూరం చేశారు.
మీ జ్ఞాన రూప సూర్య తేజస్సుతో నా అజ్ఞానమనే అంధకారం రూపుమాసిపోయింది. మిమ్మల్ని కలవడం చాలా శ్రేయస్కరమైంది. శుకదేవుడు పరీక్షితుకి ఈ భరత రహూగణ సంవాదం వినిపించి ఇంకా ఇలా చెప్పాడు. తదనంతరం భరతుడు పరమానంద భావంతో ఇదివరకటిలాగానే భూమి మీద విహరించసాగాడు. రాజా రహుగణుడు కూడా పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకుని భగవంతుడి సేవలో తన మనసుని లగ్నం చేశాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో పదమూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతములోని పంచమ స్కంధంలోని పదునాలుగవ అధ్యాయం భవారణ్యం యొక్క ప్రకృతి వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.